దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వరంగల్ జిల్లా ఐనవోలు మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఐనవోలులోని మల్లన్న జాతరపై భక్తులకు సౌకర్యాల ఏర్పాట్లపై శాఖల వారీగా అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జాతరలో భక్తులకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. అధికారుల పనితీరులో మార్పు రావాలని సూచించారు. జాతర ప్రాంగణంలో చెత్తా చెదారం లేకుండా పరిశుభ్రతగా ఉండేలా చూడాలన్నారు. వృద్ధులకు, మహిళలకు, గర్భిణీలకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని సూచించారు.
బాత్రూమ్స్ ఎక్కువగా కట్టాలి, మొబైల్ టాయిలెట్స్ కూడా పెట్టాలి, శానిటేషన్ మెయింటైన్ చేయాలి.
అత్యవసర సేవలు అందించేందుకు అంబులెన్సులు అందుబాటులో ఉంచాలని, హైమాస్ లైట్లు ఏర్పాటు చేసి కరెంటు సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు.
ముఖ్యంగా శానిటేషన్కు సంబంధించినటువంటి సిబ్బంది గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, టెండర్ ద్వారా వచ్చే వాళ్ళు ఉంటారు, గ్రామ పంచాయతీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, కార్పొరేషన్ కూడా నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూడా మానిటర్ చేయడానికి కొంతమందిని వాళ్ళ మీద సూపర్వైజింగ్ కోసం పెట్టమని చెప్పడం జరిగింది. వెహికల్స్ కూడా అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తే కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కి చెప్పాము, ఆ వెహికల్ నెంబర్ తీసుకొని వాళ్ళకు కూడా ఫైన్ వేయాలని చెప్పి చెప్పాము. ఆ ఎలక్ట్రిసిటీ విషయానికి వచ్చినప్పుడు లైట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్లడ్ లైట్స్ అవి పని చేస్తున్నాయా పని చేస్తలేవా, చేయకపోతే అది రిపేర్ చేయాలని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము టెంపరరీ టాయిలెట్స్ కూడా వాళ్ళని.